ట్రూత్, సత్యాన్ని మనము గ్రహించాలి. రెండవది, కోపపడుడు కానీ పాపము చేయకూడదు. దీన్ని ఎంగరీ అని అంటారు.
నాన్న పేరు వేసావు కవర్ జ్ఞాన ప్రకాశం.
ఆ కోపపడుడి కానీ పాపము చేయకుడి, 4వ అధ్యాయము 26వ వచనం.
నా పేరు అదే జ్ఞాన ప్రకాశం.
మూడవది 4, అదే ఎఫెసీ రాసిన పత్రిక 4:28, దొంగిలవాడు ఇక మీదట దొంగిలక అక్కర కలిగిన వారికి పంచిపెట్టాలి. థీఫ్ అనే పదాన్ని దీనికి వాడారు. ప్రభునందున ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మొదటిది ఐక్యత. ఐక్యత. సువార్త పాఠంలో కూడా నలుగురు వ్యక్తులు అతన్ని ఎలా తీసుకొచ్చారు? మంచం మీద తీసుకుని వచ్చారు. నలుగురికి కూడా ఏముంది చెప్పండి? యూనిటీ ఉంది. ఏముంది? యూనిటీ. సంఘములో కూడా పౌలు గారు అంటున్నారు కదా, ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం, 4వ అధ్యాయం మొదటి వచనం, కాబట్టి మీరు దేని బట్టి? కాబట్టి ఏంటి? కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే, గతంలో కూడా మీకు చెప్పాను, కాబట్టి అనే పదాలు విరివిగా పౌలు గారు వాడినట్లుగా మీకు నేను జ్ఞాపకము చేశాను ప్రియులారా. చూడండి, 2వ అధ్యాయము 11, కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉన్నారు. కాబట్టి మీరు ఒకప్పుడు ఎలా ఉన్నారు? శరీర విషయంలో అన్యజనులు అంటే దేవుడు ఎవరో తెలియని ప్రజలుగా. మీరు అన్యజనులు అంటే I think దేవుడు తెలియని ప్రజలు, అలా మీరు ఉన్నారు. మరలా అంటున్నాడు కదా 3వ అధ్యాయము మొదటి, ఈ హేతువు చేత, ఈ హేతువు చేత, ఆరో అధ్యాయం, ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకునని మాటలు ఆరో అధ్యాయంలో రాస్తే, ఈ హేతువు చేత, ఏ హేతువు? కాబట్టి ఒకప్పుడు మీరు అన్యజనులుగా ఉన్నారు. అన్యజనులైనటువంటి మీరు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించారు. ఈ హేతువు చేత మీరు అన్యజనులైన మీ నిమిత్తము క్రీస్తు యొక్క ఖైదీనైన పౌలు నేను, ఏ హేతు? క్రీస్తు ప్రేమను బట్టి, క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని బట్టి, క్రీస్తు యొక్క మహాకృపను బట్టి, క్రీస్తు యొక్క సాత్వికాన్ని బట్టి, ఆయన అగాపే ప్రేమను బట్టి మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను అంటాడు. మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు 4వ అధ్యాయము, అదే 3వ అధ్యాయము 14 వచనం. ఈ హేతువు చేత, అవన్నీ నోట్ చేసుకోండి. కాబట్టి ఈ హేతువు చేత అనే మాట మీరు నోట్, ఈ అవన్నీ కూడా పేరాలు, ఒక్కొక్కటి ఒక ప్యాసేజ్. అది మీరు చూస్తే అక్కడ ఎండింగ్ దగ్గర ఫుల్ స్టాప్ ఉంటుంది ప్రతి చోట. ఇక్కడ అంటాడు, ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళు నేను ఏం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను అంటాడు కింద. తండ్రి, కుటుంబము, ఎవరి కుటుంబం? దేవుని. నా కుటుంబం అని ఎప్పుడు అనకండి. నా కుటుంబము మనకి, మన కుటుంబం వ్యక్తిగతంగా మన ఇంట్లో మన కుటుంబం ఉంటుంది. సంఘము ఎవరి కుటుంబం? దేవుని కుటుంబం. ఒకవేళ నేను నాకు ఈ మాట బాగా వాడతానండి, సంఘంలో మా కుటుంబస్తులే ఉంటారు, ఇంకెవరు ఉండరు అన్నప్పుడు నీ కుటుంబము అని వాడు. మనం ఏం వాడాలంటే దేవుని కుటుంబీకులారా, దేవుని ప్రజలారా, దైవ జనాంగమా, పరిశుద్ధ పరచబడిన ప్రియులైన దేవుని పిల్లలారా అనే పదాలు మనము మన ప్రొనౌన్సియేషన్లో కొన్ని కొన్నిసార్లు ఏం మాట్లాడతాం, అది ఉచ్చరించవచ్చో ఉచ్చరించకూడదో, మాట్లాడచ్చో మాట్లాడకూడదో తెలియనటువంటి రీతిగానే కొన్ని కొన్నిసార్లు వివేచన విచక్షణ కోల్పోయి కొన్ని కొన్నిసార్లు పదాలు వాడుతూ ఉంటాం. అలాంటప్పుడు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సంఘములో వస్తూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ వస్తూ పౌలు గారు 4వ అధ్యాయం మొదటి వచనానికి వచ్చేసరికి కాబట్టి ఏమంటున్నాడు? కాబట్టి మీరు సమాధాన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను ఏం చేసుకోవాలి? యూనిటీని కాపాడుకోవాలండి. ఐక్యతను కాపాడుకోవాలి. ఐక్యత అనైక్యతకు దారి తీయకూడదు. ఐక్యత వేరు, అనైక్యత వేరు. అనైక్యత అంటే పొసగని పరిస్థితి, ఒకడికంటే ఒకడికి పడనటువంటి పరిస్థితి. ఒకడు ఎద్దంటే ఒకడు వేరొకటి అంటాడు. ఒక ఎద్దు లాగుతూ ఉంటే ఒక ఎద్దు ఆగిపోతే బండి ముందుకెళ్తుందా? వెళ్ళదు. రెండు బలాన్ని సంతరించుకుని, రెండు కూడగలుపుకుని, రెండు ఒకే మాట మీద ఒకే బాటలో పయనిస్తేనే గమ్యానికి చేరుతుంది ప్రియులారా. కనుక ఐక్యత అనేది కుటుంబంలో ఉండట్లా. నీ కుటుంబంలో అది ఐక్యత ఉండదు. నువ్వు ఐక్యత గురించి బోధన చేస్తావు బల్లగుద్ది. నీ కుటుంబంలో ముందు ఒక యూనిటీని తీసుకురా. నీ కుటుంబంలో మీరందరూ ఐక్యత కలిగి ప్రతి ఉదయ సాయంత్రాలు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయండి. దావీదు వలె యూనిటీ అనేది ఉండాలి. ఈ దినాల్లో సంఘములో యూనిటీ అనేది లేదు.
ఐక్యత లేదు. పొరపచ్చాలు, మాటల్లో డిబేట్లు, నా మాట పైన ఉండాలి, నా మాట పైన ఉండాలి అని అనుకుంటున్నారు. ఇది అనైక్యతకు దారితీసి సంఘాల్లో విభేదాలకు, విముఖతలకు, భేదాలకు, భిన్నాభిప్రాయాలకు నాంది పలుకుతుంది. వాటి ద్వారా సంఘము విచ్ఛిన్నమవుతుంది, సంఘములో శాంతి కరువు అయిపోతుంది, సంఘములో నెమ్మది కరువైపోతుంది. ఇటు దినాల్లో ప్రభు ఈ 19వ ఆదివారం దినాన్న మనతో అంటున్నాడు కదా, మీరు ఐక్యత కలిగి ఉండండి. నెంబర్ 1 ఏంటి చెప్పండి? ఐక్యత కలిగి ఉండండి, యూనిటీ కలిగి ఉండండి. చాలా రిఫరెన్స్లు ఉన్నాయి, కానీ ఒక రిఫరెన్స్ మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 17వ అధ్యాయము, యోహాను సువార్త 17వ అధ్యాయము, యోహాను సువార్త 17వ అధ్యాయము 21వ వచనం. తండ్రి 21వ వచనం, 17 తండ్రి, నేనే చదువుతున్నాను, మీరు బైబిల్ తండ్రి నాయందు నీవును నీయందు నేనును ఉండలాగున వారు అనగా సంఘమంతయు ఆ వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించటం లేదు. వారు వాక్యము వలన నాయందు విశ్వసించు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు నేను ఏం చేస్తున్నాను? సంఘములో సమాధానం కావాలని, సంఘస్థులు ఐక్యతగా ఉండాలని ఎప్పుడో మొదటి శతాబ్ద కాలంలోనే యేసు ప్రభు వారు శరీరిగా ఉండగానే ఆయన ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. మనం చేస్తున్నామా? ప్రభువా ఐక్యత మా సంఘములో ఉండాలి, యూనిటీ మా సంఘములో ఉండాలని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అదే చెప్తున్నాడు, ఏకమై ఉండవలనని నేను వారి కొరకు ప్రార్థించుచున్నాను. కనుక ప్రార్థన లేకపోతే సంఘములో అనైక్యత ఉంటుంది, యూనిటీ అనేది మనం చూడలేము అనే మాటను నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండవ మాట పవిత్రత. దీనిని ఇంగ్లీషులో ప్యూరిటీ అన్నారు. ప్యూరిటీ. ఆ వాక్య లేఖన రిఫరెన్స్ ఇస్తాను. 4వ అధ్యాయము 22వ వచనం. ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 20. కావున ఏంటండి? కావున మునుపటి ప్రవర్తన విషయంలో, ఒకప్పుడు అన్యజనులుగా ఉన్నప్పుడు మునుపటి ప్రవర్తన విషయములో, ఆ విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. అక్కడ మూడని అంకేసుకుని చూడండి, ప్రాచీన పురుషుని ఎవరిది కింద? ప్రాచీన పురుషు. ఒకప్పుడు తాగావా? తాగుడు మానేశావు. ఒకప్పుడు వ్యభిచరించావా?
వ్యభిచారం మానేసావు. ఒకప్పుడు దొంగగా ఉన్నావా? ఒకప్పుడు దోచుకునేవాడు ఉన్నావా? ఒకప్పుడు పరుల జోలికి వెళ్ళేవాడిగా ఉండేవా? ఒకప్పుడు అందరినీ హేళన చేసేవాడిగా చేసేదానిగా ఉన్నావా? ఇప్పుడు అలా ఉండడానికి వీల్లేదు. కాబట్టి మునుపటి దినాలలో, ప్రభు అంటే ఎవరో తెలియని మునుపటి దినాలలో మీ ప్రవర్తన విషయంలో మీరు మోసకరమైన దురాశలను, చెడిపోవు మీ ప్రాచీన స్వభావాన్ని వదిలేసుకోవాలి. గతంలో ఉన్న స్వభావము, అన్యజనులుగా ఉన్నప్పుడు ఉన్నటువంటి స్వభావము, క్రైస్తవుడిగా బాప్తిసం పొంది ప్రభు బల్లలో పాల్పొందుతున్న నీవు, రెగ్యులర్గా ప్రతి ఆదివారం సంఘానికి విచ్చేస్తున్న నీలో ఈ చెడిపోవు స్వభావం ఉండడానికి వీల్లేదు. ఈ ప్రాచీన స్వభావం ఉండడానికి వీల్లేదు. ఈ దురాలోచనలు, ఈ దుష్టాలోచన నీలో ఉండడానికి వీల్లేదు అంటున్నాడు అపోస్తుడైన పౌలు. ఎలా ఉండాలంట? మీ 23వ వచనం, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడేవారి వారే, పవిత్రమైన మనస్సు కలిగిన వారే, నీతియు యథార్థమైన భక్తి గలవారే. ఎలా ఉండాలంట? దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం, నాలుగో నంకేసి ధరించుకుని వాళ్ళు అన్నాడు. నాలుగో నంకేసి ఉందా గ్రీక్ భాషలో? 4 ఏమనుంది? నవీన పురుషుని, క్రొత్త మనసు. ఏ మనసు? పాత మనసు, క్రొత్త మనసు. పాత దాన్ని త్యజించాలండి. పాత రోత బ్రతుకును వాక్యము చేత, దేవుని మాటల చేత కడిగేసుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. చిత్తవృత్తి అందు ఒకప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు అలా ఉండడానికి వీల్లేదంటున్నాడు. మొదటిదేంటి? ముగింపులోకి వచ్చేస్తున్నాడు, యూనిటీ. రెండవది ఏంటి? పవిత్రత. మనం ఎలా ఉండాలి? పవిత్రులుగా ఉండాలి. దేవుడు పవిత్రులుగా ఉండడానికి మనల్ని పిలిచాడు. దేవుడు పరిశుద్ధుడు, హోలీ గాడ్, హోలీనెస్ గాడ్. కనుక దేవుని పరిశుద్ధతలోనికి, పరిశుద్ధుడైన దేవుని ఏ రీతిగా అయితే పరిశుద్ధుడిగా ఆయన ఉన్నాడో, ఆయన తండ్రి అని మనం పిలుస్తున్నాం. ఆయనకు కుమారులము, కుమార్తె మనము, కుమార్తెలమై ఉన్న మనము, మన తండ్రి ఎంత పరిశుద్ధుడో మనము కూడా అంతే పరిశుద్ధులమై ఉన్నాం. అలాగే పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత అనేది మన జీవితంలో ఉండడానికి వీలు లేదు. కనుక మనం పరిశుద్ధులమై ఉండాలి, ప్యూరిటీ కలిగి ఉండాలి, పవిత్రత కలిగి ఉండాలి. పవిత్రత, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని చేయలేడు, చూడలేడు. మూడవది ఏం చెప్పాను? సంబంధం. మూడవది ఏంటి? సంబంధం, హార్మనీ అని అంటారు దీన్ని ఇంగ్లీష్లో. చూడండి, ఈ సంబంధాన్ని గురించి ఏమంటున్నాడు?
పౌలు ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయ ఇష్టపడుతున్నాను. నాలుగవ అధ్యాయము ఆ మొదటి వచనంలో సమాధానమను బంధము చేత ఒకరి మధ్య ఒకరి మధ్య ఏముండాలి? ఏముండాలి? సమాధానం ఉండాలి, సఖ్యత ఉండాలి, సమాధానము ఉండాలి, హార్మనీ. కాపరినైన నాకు, సంఘ బిడ్డలైన మీకు సంబంధం ఉండాలి. తెలుగులో సంస్కృతంలో దీనికి వాడే పదం సంబంధము. ఒకరి ఎడల ఒకరు సంబంధం కలిగి ఉండాలి. పరిస్థితులు ఎలాగున్నా, అపవాది శోధకుడు మనం శోధిస్తూ ఉన్నా మన సంబంధానికి పీటలు వారకూడదు. ఇదే సంబంధం మన తండ్రికి మనకి కూడా కలిగి ఉండాలి సంబంధం. అందుకే వాక్యం ప్రారంభించినప్పుడు ముగించినప్పుడు కూడా ఏమంటాం? సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానం అంటాం. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం. ఎందుకు వాడతాం? ముందు మనకి సమాధానం ఉండాలి ప్రియులారా. సమాధానం, ఒకరి ఒకరు ఒకరి పట్ల ఒకరు సమాధానం కలిగి ఉండాలి. జగడాలు ఉండకూడదు, అసూయలు ఉండకూడదు. ఈ మాటలన్నీ చెప్తున్నాడు పౌలు గారు, అంటున్నాడు కదా. ఉండకుండా 25 మనము ఒకరినొకరు ఏమై ఉన్నాము? అవయవాలమై ఉన్నాం. మనం ఏమై ఉన్నాం? సంఘము క్రీస్తు శరీరం అయితే శరీరానికి రెండు కాళ్ళు, రెండు చెవులు, ఒక ముక్కు, రెండు కళ్ళు, ఈ అన్ని అవయవాలు ఎలా ఉన్నాయో క్రీస్తునే సార్వత్రిక సంఘానికి క్రీస్తు రక్త తర్పణ చేత ఏర్పడిన సంఘములో మనం ఏమై ఉన్నాం? అవయవాలమై ఉన్నాం. అవయవాలమై ఉన్నాం అంటున్నాడు కదా. మనం ఒకరు ఒకరు అవయవములై ఉన్నాము కనుక మనం ఏం చేయకూడదు? అబద్ధము ఆడకూడదు. ఈ చేయి చేసేసి ఈ చేయి నేను చేయలేదు, ఆ ఎడం చేయి చేసింది అని అంటారు ఎప్పుడైనా? చెప్పరండి ఇలా అంటదా? అందు దీనికి నొప్పి కలిగినా దీనికి కూడా బాధ కలుగుతుంది. శరీరములో ఏ పార్టీకి ఇబ్బంది కలిగినా శరీరం అంతా నీరసానికి, నిస్పృహకు, బలహీనతకు గురవుతూ ఉంటాయి. సంఘము కూడా అలాంటిదే. సంఘములో మనమందరము అవయవాలు. మీలో ఎవరు అన్నా సంఘానికి వ్యతిరేకంగా సంఘాన్ని చీల్చాలనుకుని గ్రూపిజం చేస్తే దేవుడు బాధపడతాడు, దేవుడు బాధపడతాడు. కనుక ఇక్కడ మనం చూస్తే మనం అందరం కూడా ఏం మాట్లాడాలి? సత్యమే మాట్లాడాలి. సత్యమే జయతే, సత్యమే జయతే. మన సిద్ధాంతం, భారతదేశ సిద్ధాంతం ఏంటనగా సత్యమే జయతే. 26 వచనం, కోపపడుడి ఏం చేయకూడదు? కోపపడచ్చు, కోపపడటంలో తప్పు లేదు, కానీ కోపపడుడు కానీ దీన్ని యాంగిరి అన్నారు. కోపపడండి కానీ పాపం చేయకూడదు. కోపం కూడా ఎప్పటి వరకు ఉండకూడదట? నేను ఊరికే వివరిస్తున్నాను. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. నిలిస్తే ఎవరికి చోటిచ్చినట్టంట? అపవాదికి. అక్కడ అపవాది అనే మాటకి 5 అని అంకేసి కిందే ఉంది, చెప్పండి ఏమనుంది? సాతానుకు, డెవిల్, అపవాది చోటిచ్చిన వాళ్ళు అవుతామంట. ఏముంటే కొంతమందికి ముక్కు మీద ఉంటుందండి కోపం, అప్పుడప్పుడే కోపడతాడు, కూల్ అవుతాడు. కొంతమందికి ఆడి కోపం అలా గుండెల్లో, ఆడు ఆ రోజుని నన్ను అన్నాడు, అది నా గుండెల్లో ఉంది, నేను ఎలా ఇది అంటే ఎప్పటి వరకు ఉండకూడదు? సూర్యుడు పోతామంతే, ఒక అలా పెట్టుకుని ఉంటే క్యాన్సర్ వచ్చో ఏదో జబ్బు వచ్చి పోతామంతే. ఆ కోపం ఒక ఆయన నాకు బాగా తెలుసు, ఆయన హైదరాబాద్లో పెద్ద state bank officer, state Babu Khan estate అని ఉంటుంది అమీర్పేటలో, పెద్ద ఆఫీసర్ ఆయన. నాకు స్వయంగా వరుసకి అన్నయ్య అవుతాడు. ఆయనది మండవల్లి, కైకలూరు దాటి ముదినేపల్లి ఇటు దాటిన తర్వాత మండవల్లి. ఆయన వాళ్ళ తమ్ముడి మీద వాళ్ళ చెల్లెళ్ళ మీద కోపించుకుని ఆ కోపంతో ఉక్రోషంతో అలా ఊగిపోతే కొంతకాలానికి ఆ బీపీ లోపల బీపీ పెరిగిపోయి ఆ బ్లడ్ ప్రెషర్కి 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. అక్టోబర్ 13వ తారీఖున చనిపోయాడు ఆయన 2018వ సంవత్సరంలో అక్టోబర్ 13వ తారీఖున. పెద్ద ఆఫీసర్ అండి. ఆయన్ని AIG అనే హాస్పిటల్లో ఆయన అడ్మిట్ చేశారు. స్పృహలో కొద్దిగా ఊరికే మాట్లాడుతున్నాడు. మీ తమ్ముడు శేఖరు వచ్చారని చెప్పి మా వదినమ్మ చెప్తుంది. చెప్తుంటే నా చెయ్యి గట్టిగా ఇలా పట్టుకుని ఇలా ప్రెస్ చేస్తూ కన్నీళ్లు కారుస్తున్నాడు. అప్పటికి వచ్చింది ఆయనకి పశ్చాత్తాపం. వాళ్ళ తమ్ముడి పేరు స్వయాన తమ్ముడి పేరు చంటి. వాళ్ళ సిస్టర్స్ని తమ్ముడు అని ఓ పేపర్ తెమ్మని ఆ పేపర్ మీద మా చెల్లెల్ని మా తమ్ముడిని నన్ను చూతాకి వాళ్ళు కూడా రాలేదు ఈయన చూడటానికి ఆ స్థితిలో ఉండగా. చూసారా, కోపాలు ఈ తాపాలు మనుషుల యొక్క బాంధవ్యాల్ని ఏం చేసేస్తున్నాయి? చెడగొట్టేస్తున్నాయి. ఏం పట్టుకుపోతామండి? ఉన్నంతకాలం సహోదరులతో ఎలా ఉండాలి? కోపపడు కానీ ఆ కోపం ఏమైపోయింది? పాపం. పాపం ఏమో తీసుకొస్తుంది? మరణాన్ని తీసుకొస్తుంది. పాపం ఏం తీసుకొస్తుంది? మరణం. పాపము చేయి ఆ సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము. తర్వాత ఏమంటున్నాడంటే, ఇక వాడు ఏంటండి? దొంగిలి వాడిక దొంగిలక అక్కరగల వానికి. దొంగతనం చేస్తున్నావా? మానే. ఈ మధ్యలో బాగా సైన్స్ శాస్త్రస్ ఎక్కువైపోయారు, అలా నడుస్తుంది, జాగ్రత్త. అందుకని మీరు కూడా తెలివి నేర్చేశారులే. ఏం వేసుకెళ్తున్నారు? వేసేస్తారు రోల్ గోల్డ్. భీమవరంలో రోల్ గోల్డ్ షాపు తెగెట్టేశారు. ఆ పద్మాలయ ఆపోజిట్ ఎదురుకుంటున్నా రోల్ అసలు 1 గ్రామ్ గోల్డ్ అట. అవి ఆడవాళ్ళు క్యూ కట్టేస్తున్నారండి, మామూలుగా లేరు. ఎక్కడ పడితే అక్కడ రోల్ గోల్డ్. మచిలీపట్నానికి ప్రసిద్ధి రోల్డ్ గోల్డ్ పరిశ్రమ ఈ భారతదేశంలోనే. మచిలీపట్నం తెలుసా? బందర్ అంటారు కదా, బందర్లో ప్రసిద్ధి. ఇక్కడ మీరు 100 రూపాయలు పెట్టుకుంటే అక్కడ 50 రూపాయలకి వస్తుందన్నమాట. రోల్ గోల్డ్ అంటారు, గోల్డే కానీ రోల్డ్ గోల్డ్ కోటింగ్.
నకిలీ.
కనుక ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ అంటున్నాడు కదా, ఆ దొంగిలి వాడు ఇలాగ ఒకవేళ ఏం చేస్తూ ఉంటే దొంగతనాలు మానేయండి. నువ్వు కష్టపడి ఎవడన్నా అక్కర్లో ఉంటే నీ సంపాదనలు కొంత అక్కరగాని వానికి ఇవ్వండి అని చెప్తూ, వీలు కలుగు నిమిత్తము తన చేతులతో మంచి పని చేయించు. ఏం చేయాలి? ఈ రోజుల్లో సుఖం నేర్చేశారండి. సుఖం, విపరీతమైన సుఖం నేర్చేశారు. చాలా సుఖపడిపోతున్నారు మనుషులు. ఆడికి ఏదో ఉంది కాబట్టి అన్నాడు, నా ప్రాణమా తినుము తాగు. మనకేముంది? ఏమీ లేకపోయినా సుఖపడుతున్నాం మనం. ఈ భోగం ఎవరికి ఉంటుందండి? దేవుని పిల్లలు, ఈ భోగం ఎవరికైనా ఉంటుందా? ఇది వరకు చాలా మన పితరులు చాలా కష్టపడ్డారు, నడక. ఇలా మనం ఆలోచన చేస్తే ఎన్నో విషయాలు ఉంటాయి. ఆ దినాల్లో ఎఫెసీ సంఘంలో కూడా దొంగతనాలు, దొంగలు ఉన్నారు. వాళ్ళతో అంటున్నాడు కదా, ఒరే బాబు, మీరు ఇంకా దొంగతనాలు చేయకండి, చేతులతో ఏం చేయండి? పని చేయకండి. భౌతిక భిక్షాందేహి అనకూడదు. భౌతిక భిక్షాందేహి అంటే
అడుక్కోడు. అడుక్కోడు.
అమ్మా కొంచెం ఏ పోయే కాలమా, బాగున్నావు కదా, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ ఉంటున్నాయి, అవయవాలు బాగుంటున్నాయి. ఇదో ట్రెండ్. నేను మొన్న యూట్యూబ్లో చూశాను, ఒక కారు దగ్గరికి వచ్చి గ్లాస్ కొట్టాడు. ఆయన అన్నాడు, నా దగ్గర చిల్లర లేదంటే ఏటీఎం ఉందంటే నా దగ్గర స్లైపింగ్ మిషన్ ఉందండి. ఏ మిషన్ ఉంది? మీరు ఇంట్లో ఎంత స్లైప్ చేయాలనుకుంటున్నారో ఇలా గీయండి నా అకౌంట్కి.
వస్తాను.
ఏ మోడర్న్ బిగ్గరింగ్ అండి, ఏ మోడర్న్ బిగ్గరింగ్.
డబ్బు. డబ్బు.
అడుక్కుంటంలో కూడా తెలివితేటలు వచ్చేసాయి, అడుక్కుంటంలో కూడా టెక్నాలజీ వచ్చేసింది. అడుక్కోవడంలో కూడా ఏమొచ్చేసింది? టెక్నాలజీ. రమనే వచ్చేసింది కదా, టెక్నాలజీ పెరిగిపోయింది. ఇక్కడ అంటున్నాడు పౌలు గారు, మీరు అలా ఉండటానికి వీలు లేదు అంటూ 28వ వచనంలో అంటున్నాడు కదా, పంచిపెట్టి చేతులతో మంచి పని చేయించు కష్టపడాలి. చివరిగా సువార్త పాఠంలో నేను 3 పాయింట్లు చెప్పాను. ఏంటి చెప్పండి? ఒకటి, యూనిటీ, రెండవది ప్యూరిటీ, మూడవది హార్మనీ. తర్వాత మరలా మూడు విషయాలు చెప్పాను. ఒకటి సత్యము, రెండవది హంగరీ అంటే కోప్పడకూడదు, మూడవది థీఫ్ అనగా దొంగిలకూడదు. దీన్నే ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రభువారు ఆజ్ఞిస్తూ 10 ఆజ్ఞలు, ఒక ఆజ్ఞ ఏంటి చెప్పండి? 20:15, నిర్గమకాండంలో 20:15 ఏమంటాడు? ఆజ్ఞలండి, సింపుల్ వర్డ్, దొంగిల. మన దేవుడు ఎంత పెర్ఫెక్ట్ అండి, ఎంత హోలీనెస్ గాడ్ అండి. దొంగిలి వాడిక సువార్త పాఠంలో వాళ్ళు మోసుకొస్తున్నారట. తరువాత ఆయన దోణి ఎక్కి సముద్రము దాటి తన పట్టణంలో ప్రవేశిస్తున్నాడు. తన పట్టణం అంటే ఏ పట్టణం? ఆయన ఏ ఊరు? అయ్య బాబాయ్, ఆయన ఎక్కడ పుట్టాడు? అయ్య బాబోయ్, బెత్లెహేములో పుట్టాడు, నజరేతులో పెరిగాడు. ఆయన సేవ చేస్తాక ఏ ఊరు వెళ్ళాడు?
కప్పెర్నహు.
కపెర్నహూము వెళ్ళాడు. ఆయన తన పట్టణం ఏది? కపెర్నహూము. కపెర్నహూములో నుండి యూదయ, సమరయ, గలిలయ అనే 3 రాష్ట్రాలు ఉంటాయి. వెనక మ్యాప్ చూసి చాలండి, అర్థమవుతుంది చెప్తాను. 3 రాష్ట్రాలు ఉంటాయి అక్కడ. ప్రపంచ పటం ఎలా ఉంటుందిరా? ప్రపంచ పటం. ఓ తండ్రి ఇసుకిస్తున్నాడంట, వాళ్ళ కొడుకు ఇసుకిస్తుంటే ప్రపంచ పట్టణాన్ని ముక్కలు ముక్కలుగా చింపేసి నువ్వు దీన్ని అతికించుకురారా అన్నాడంట. అతికించుకురారా అంటే వాడు 2 నిమిషాలు వెళ్ళి అతికించుకొచ్చేయాడంట. తండ్రికి ఏమి అర్థం కాలేదు, ఏంటి వీడు ఎలా అతికించేశాడు ప్రపంచ పటాన్ని అని ఆలోచనలో పడి అరే అడిగాడు. అడిగితే వెనకాల ఇలా మనిషి బొమ్మేసి ఉంది.
మనిషి
వాడు ఎదురు చూడలేదు, వెనక పాటు చూసి ఎక్కడ కన్నుంటే రెండో కన్ను, ముక్కు ఇలా సెట్ చేసి దాన్ని ప్లాస్టర్ అంటించేసి అక్కడ తెచ్చేసాడట.
పక్క పని.
తండ్రి అనుకున్నాడు, మనిషి సెట్ అయితే ప్రపంచం సెట్ అయిపోద్ది. అంటే ఎవరు మారాలి? మనిషి మారాలి. మనిషి మారితే ప్రపంచంలో యుద్ధాలు జరగవు, ప్రపంచంలో వ్యభిచారం జరగదు, ప్రపంచంలో అసాంఘిక శక్తులేవి కంటికి కనబడవు. మనిషి మారాలి, మనిషి జీవితం మారాలి, మార్పు చెందాలి. మనిషి ఏం చెందాలి? మార్పు చెందాలి. తన పట్టణానికి ఆయన వెళ్ళాడంటే ఆ కపెర్నహూము నలుగురు ఒకటి తీసుకొచ్చారు. ఆడికి ఏ వ్యాధి? ఆడికి పాస్పల్ డిజైర్ అంటే పక్షవాతం వచ్చేసింది. ఏమొచ్చేసింది అతనికి? పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఏంటి వాళ్ళ సింటమ్స్ ఏంటి? ఈ ఎడం చెయ్యి, ఈ ఎడం కాలు, ఈ ఎడం చెంప, ఏదో ఒక పార్ట్ అంతా పనిచేయదు.
పక్షవాతానికి వాడు గురయ్యాడు. ఇలా వాడు మంచం పట్టి ఉన్నాడు, నడలేడు కదా. నలుగురు తీసుకొచ్చారంట. దేని మీద? మిమ్మల్ని ఎవరన్నా సువార్త కూటానికి తీసుకెళ్ళమంటే అబ్బే నేను రానక్క అని వెళ్ళి అంటారు. మీరు ఎవరిని తీసుకెళ్తాం మనం? మనమే వెళ్ళాం, మనమే టయానికి రాం, టయానికి వెళ్ళాం, ప్రభుని ఆరాధించాం. ఇక్కడ అంటున్నాడు కదా, వారు నలుగురు వారిని తీసుకొచ్చారంట. తీసుకొస్తే ఆయన, నేను చెప్పాలనుకున్న మాట ఏంటనగా, ఆయన వారి విశ్వాసమును చూచి, చూడండి, ఆ మంచం పట్టిన ఒకరిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిన యేసు వారి విశ్వాసం, ఎవరి విశ్వాసం చెప్పండి? తీసుకొచ్చిన వారి. ఇది మీరు నోట్ చేసుకోవాల్సిన పాయింట్. మన విశ్వాసం ఎవరినన్నా ఎక్కడికి తీసుకురావాలి? దేవుని సన్నిధి తీసుకొచ్చినప్పుడు, తీసుకొచ్చినందుకు నువ్వు మేలు పొందుతావు, తీసుకురాబడిన వచ్చిన వాడు కూడా మేలు, డబుల్ బ్లెస్సింగ్ మాట. ఇద్దరు కూడా ఆశీర్వదించబడతారు. కొంతమంది ఈమెకి ఈమె ప్రార్థన చేసుకుంటుంది, ఈమెకి ఈమె వెళ్తుంది, ఈమెకి ఈమె పాటలు పాడుతుంది, పక్కవాడు పాడుతుంటే పట్టించుకోరు, కలిసి పాడరు, ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఇంక ఈ దేవసాల మంది ఎప్పుడు మారుతారో ఏం అర్థం కాదు, ఏం పట్టించుకోరు. వీళ్ళ దందా వెళ్తే, వీళ్ళ పందా వెళ్తే, వీళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూనే ఉంటారు. కానీ వారు నలుగురు మంచం మీద వాడిని తీసుకొస్తే దేవుడు దేన్ని చూశాడంట? వారి విశ్వాసాన్ని చూసి ఆ మంచం మీద ఉన్నటువంటి వాడితో అన్నారు, కుమారుడా ధైర్యంగా ఉండు, నీ పాపములు. వాడు లేచి తన మంచం ఎత్తుకుని తన ఇంటికి వెళ్ళాడు. ఎవరినన్నా దేవుని సన్నిధికి తీసుకురావాలంటే ముందుగా నువ్వేం చేయాలి? మారాలి. మారితే నీలోకి ఏమొస్తుంది? విశ్వాసం వస్తుంది. అప్పుడు కోపం పోతుంది, అసూయ, అల్లరి అన్ని సమస్తము నీలోంచి తొలగించబడతాయి. నీవు కూడా దేవుని బిడ్డగా నీవు అంగీకరించబడతావు. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్. లేచి నిలబడతారా? సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. దేవా నాయందు శుద్ధ కలుగజే.
దయచేసి కూర్చోండి. కృతజ్ఞత కానుకలు.